సమస్యలు ఉంటుంది. మనకు సంబంధించిన కన్సూమర్స్ ఎవరైనా ఉంటే మీ ఫోన్ల ద్వారా రప్పియండి. మనం 1 o'clock వరకు నేను ఉంటా. ఇంతవరకు ఇంకా కాలేదు.
అవసరం మొన్ననే కట్టినాం. మొన్న రీసెంట్ వన్ మంత్ కింద మూడు రీడింగ్ కట్టాం సార్.
చెప్పలేకపోతున్నారు కాబట్టి నేను
చేస్తారు సార్, అందుకోసం అంటున్నా.
అది ఇప్పుడు మా వాళ్ళు ఏం చేశారు సార్, ఇప్పుడు ఎవరు రాకపోతే డౌట్ వస్తుంది అనేసి ఒక ఇద్దరు పిలిపించారు. అదేనా?
లేదు సార్, కొంచెం అంటే ఇక్కడ గంగరాం సార్ ఉన్నప్పటి నుంచి కొంచెం కొంచెం చేస్తారు.
కూర్చోండి.
మనోహర్ సార్
గంగారాం ఎక్స్పర్ట్ అయినా మొత్తం మెట్టపల్లి కోరుట్ల ఇదే ఏరియాలో చేస్తాడు.
కొంచెం వారి దృష్టిలో ఉండగానే ఇమీడియట్గా చేస్తారు. అంటే మాకు తెలిసిన
లేక లేక అటు మంథనికి పడేస్తే మళ్ళీ 2 రోజుల్లో ఉరికొచ్చేసి పేపర్లు ఇస్తాను, వాటికి కాంటాక్ట్ చేయండి, మనం ఒక సొల్యూషన్ పట్టుకోవచ్చు. రైట్.
క్లోజింగ్
ఏమి బిల్ ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా?
క్లోజింగ్కు ఓపెనింగ్కు డిఫరెన్స్ వచ్చింది సార్. 2 నెలల
జేఓ గారు ఎక్కడ? ఈసా జేఓ ఈబీఎస్ సిస్టమ్ ఉందా? నీ సెల్లో ఉన్నదా?
డివిజన్ వచ్చి ఎక్కువ వచ్చింది.
ఓపెన్ చేయి.
మళ్ళీ నెక్స్ట్ మంత్ 8587 ఉంటే 8423 రావాలి.
అంటే ఇక్కడ ఎస్సీ గారు, డి గారు, ఇక్కడ మనకి బిల్లింగ్ సిస్టమ్ మొత్తము ప్రైవేట్ ఏజెన్సీ చేస్తుందా లేకపోతే మన డిపార్ట్మెంట్ వాళ్ళతోని క్రాస్ చెకింగ్ పెడుతున్నామా?
133.
ఎవ్రీ మంత్ చేస్తున్నామా అట్లా?
రీడింగ్ ఇక్కడ ఓపెనింగ్ క్లోజింగ్ ఇక్కడ 8304.
1/4 చేస్తారా? చూడండి, ఆ క్లాస్లో కూర్చున్నది ఏఎల్ఎంలు జేఎల్ఎంలు ఉన్నారా? ఏఎల్ఎంలు జేఎల్ఎంలు లేరనుకుంటే అందరూ ఏఎల్ఎంలే కదా. ఆల్ ఏఎల్ఎంస్ అందరికి ప్రమోషన్ వచ్చింది, హ్యాపీగా పనిచేసుకుంటున్నారు, ఇంకా ఏ ఇబ్బంది లేదు. కంప్లైంట్స్ ఏమైనా ఉన్నాయా రూరల్లా? రూరల్ సెక్షన్ శ్రీనివాసయ్య గారు ఉన్నారు కదా, మరి అక్కడ మనకు లోపు లైన్స్ అయినా కానీ, బ్రోకెన్ పోల్స్ అయినా, ట్రాన్స్ఫార్మర్స్ ఇబ్బంది అయినా, ఓవర్లోడింగు, ప్రాపర్ ఎర్తింగు ఇవన్నీ ఉన్నాయా బాబు? మీరంతా టౌన్ అయినా రూరల్ లేదా? సరే, మనకున్నాయి ఇక్కడ ట్రాన్స్ఫార్మర్స్ ఓవర్లోడ్ ఉన్నాయా? ఫీజులు పోతున్నాయా?
Closing reading.
మరి ఫీజులో నైట్లో పోతే ఎట్లా వేస్తారు? నైట్ డ్యూటీ వాళ్ళు ఇక్కడ ఎక్కడ ఉంటారు? సబ్ స్టేషన్ ఉంటారా? చేసుకుంటారు. అట్లా రోజుకు నైట్లో ఎన్ని ఫీజు ఆఫ్ కాల్స్ వస్తాయి అందాజా?
నేను ఎప్పుడు అడుగుతున్నా, గత 6 నెలల నుంచి రోజుకు ఎన్ని వస్తాయి దాదాపు నైట్లో? ఓ 10 దాకా వస్తాయా? ఒకటి రెండు వస్తాయి. వెరీ గుడ్, కూర్చోండి.
ఈరోజు సిజిఆర్ఎఫ్కు సంబంధించిన లోకల్ కోర్టు మనము కోరుట్ల సబ్ డివిజన్ పరిధిలో మరి పెట్టడం జరిగింది. దానికి Korutla town 1, town 2 and Korutla rural మూడు సెక్షన్లు దీని పరిధిలోకి వస్తాయి. మండలం ఒకటే అయినా సెక్షన్లు మాత్రం మరి మూడు. ఇక్కడ ఉండే సర్వీసెస్ కూడా దాదాపుగా 50 అంటే 60,000 సర్వీసుల దాకా ఉన్నవి. 60,000 సర్వీసులు మూడు సెక్షన్లతోని మరి మేనేజ్ చేసుకుంటూ రైతాంగానికి 24 గంటలు ఇస్తూ, మిగతా కన్జ్యూమర్స్కి, ఇండస్ట్రీసే కానీ రైతాంగానికే కానీ మిగతా కన్జ్యూమర్స్ డొమెస్టిక్, నాన్ డొమెస్టిక్ అన్నిటికీ కూడా 24 అవర్స్ సప్లై నిరాఘాటంగా ఇస్తూ, రేపటి సమ్మర్ ప్లాన్లో, అంటే రేపు సమ్మర్ వస్తుంది, రబీలో మళ్ళీ రైతాంగానికి ఏ రకంగా మనం సప్లై ఇవ్వాలి, తర్వాత కరెంటు పోతే మళ్ళీ ఆల్టర్నేటివ్గా వాళ్లకు మళ్ళీ ఏ రకంగా అందించాలి అనే విషయాలకు మనం సమ్మర్ ప్లాన్ అనేది ఒకటి సిఎండి లెవెల్లో ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దానికి క్షేత్రస్థాయి నుంచి అప్ టు ఎస్సీ గారి లెవెల్లో వాళ్ళంతా మరి సర్వే చేసేసి వాటికి ప్లాన్స్ చేసుకొని సమ్మర్ లోపల 24 గంటలు సప్లై ఇచ్చే కార్యక్రమానికి వాళ్ళు కట్టుబడి ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ తరుణంలో మన సీజీఆర్ఎఫ్కు సంబంధించిన ఇష్యూస్ ఏంటంటే, రైతాంగమే కానీ, ఇండస్ట్రీస్ అయినా కానీ, మిగతా కన్జ్యూమర్సే కానీ, ఎవరైనా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా డిపార్ట్మెంట్ ఇచ్చే సేవలు వారికి 100% సాటిస్ఫైడ్ లెవెల్లో ఉండాలి. లేని తరుణంలో మరి తగిన చర్యలు డిపార్ట్మెంట్ పరంగా సెక్షన్ ఆఫీసరే కానీ, సబ్ డివిజన్ ఆఫీసరే కానీ, డివిజన్ ఆఫీసరే కానీ వాళ్ళ అధికారులను మేము మీద చర్యలు తీసుకోవడానికి కూడా మరి వెనకంజ వేయడం అంటూ ఉండదు. కాబట్టి కన్జ్యూమర్స్ అంటే రైతాంగం బాగుండాలి, కన్జ్యూమర్స్ బాగుండాలి, అప్పుడే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ బాగుంటుంది. అంటే కన్జ్యూమర్స్ is our God అని మనకు అందరికీ తెలిసిందే. కానీ ఆ లెవెల్లో మనం ట్రీట్ చేయలేకపోతున్నాం. ఇంకా ఆ లెవెల్కు రావాలి. కన్జ్యూమర్ సాటిస్ఫాక్షన్ లెవెల్లో ఎప్పుడైతే ఉంటారో అప్పుడే మన సంస్థ బాగుంటుంది. కాబట్టి రైతాంగానికి నేను చెప్పేది ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు రబీ స్టార్ట్ అయింది, పంటలు వేశారు మంచిగా. మనకు లక్కీలు ఏంటంటే ఈ ఏరియాలో కెనాల్స్ ఉన్నాయి, వాటర్ సఫిషియెంట్గా ఉన్నాయి. అందరూ కూడా దాదాపుగా 5 HP నుంచి 10, 15 HP దాకా వాడే బోర్స్ ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా ఎవరైతే పంటలు వేశారో వాళ్ళందరూ కూడా కెపాసిటర్స్ అన్నది ఇవ్వడం అయితే మస్ట్. దానివల్ల డిపార్ట్మెంట్కే కానీ రైతాంగానికే కానీ ఇద్దరికి కూడా మనకి అడ్వాంటేజెస్ ఉన్నాయి. తక్కువ కరెంట్ ఇచ్చేసి ఎక్కువ అవుట్పుట్ ఇచ్చేదే కెపాసిటర్ యొక్క విధి నిర్వహణ. దాన్ని మేము ఇప్పుడే కాదు, ప్రతి రబీలో ఖరీఫ్లో రైతాంగానికి మేము చెప్పడం జరుగుతుంది. పొలం బాట కార్యక్రమంలో కూడా వాళ్ళను మనం ఎంకరేజ్ చేసేసి వాళ్ళను ఇవన్నీ మీరు సమకూర్చుకోవాలి, ఇవన్నీ మీరు చేయాలి అనేసి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇవన్నీ కెపాసిటర్స్ బిగించుకొని ఏ రైతైనా కానీ ఒకవేళ లేకపోతే ఇప్పుడైనా తెచ్చుకొని పెట్టుకుంటే రైతుకు డిపార్ట్మెంట్కు రెండు రకాలుగా అడ్వాంటేజ్ ఉంటుంది. తర్వాత మనం కట్టేది కూడా చాలా తక్కువ కస్టమర్ ఛార్జెస్, అది అందరూ కూడా రైతాంగాన్ని కట్టాలి. మిగతా కన్సూమర్స్ కూడా ఇన్ టైంలో మనకి డిపార్ట్మెంట్కి సహకరించేసి మరి బిల్లులు కడితే ఫర్దర్గా మనం చేసే డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ఇన్ఫ్రాస్ట్రక్చరే కానీ, ట్రాన్స్ఫార్మర్సే కానీ, కొత్త లైన్సే కానీ, ఇంకా తదితర సంబంధించిన కన్సూమర్ సంబంధించిన ఏదైనా కార్యక్రమం చేయాలి, ఏదైనా యాటిట్యూడ్ చేయాలనుకుంటే మాత్రం మనకంతా మన బడ్జెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఇన్ టైంలో మరి రైతాంగమైనా కానీ అందరు కన్సూమర్స్ కానీ వీళ్ళు డబ్బులు కడితే దాని ప్రకారంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా మనం ముమ్మరం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఒక కొత్త సబ్స్టేషన్ కట్టుకోవాలి కానీ డబ్బులు కావాలి, ఒక కొత్త ట్రాన్స్ఫార్మర్ వేయాలని డబ్బులు కావాలి, కొత్త లైన్లు అయినా కానీ డబ్బులు కావాలి. కాబట్టి డబ్బును మించింది ఏది లేదు. కాబట్టి డబ్బులు ఇన్ టైంలో కట్టడం వల్ల మరి డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ కూడా ఇంకా పెంచుకోవడానికి మనం ముమ్మర ప్రయత్నం చేసుకోవచ్చు. అలాగే ఈరోజు సిజిఆర్ఎఫ్ తరఫున మేము ఇక్కడ మీటింగ్ పెట్టాము. మరి కన్సూమర్స్ నాకు తెలిసినంత వరకు అయితే ఇంతవరకు వచ్చిన ఒక్క 2-3 కంప్లైంట్స్ వచ్చాయి. అవన్నీ బిల్డింగ్ సంబంధించినవి, తర్వాత కొంచెం లూజ్ లైన్స్ అన్నాయి. అది ఇమీడియట్లీ మేము ఆ బిల్డింగ్స్ అన్నీ రెక్టిఫై చేసేసి అప్పటికప్పుడే ఇచ్చేసాం. తర్వాత లూజ్ లైన్స్ కూడా ఒకటి ఉంది, అది ఇమీడియట్లీ ఫీల్డ్కి పంపించేసి వాళ్లకు రేపు ఎల్లుండి దాన్ని రెక్టిఫై చేసేసి చూపించడం జరుగుతుంది. ఇక మిగతా కంప్లైంట్స్ అన్నది మరి పెద్ద మొత్తంలో ఏమైతే రాలేదు. సో కంప్లైంట్స్ అంటూ ప్రతి విలేజ్లో ఏదో ఒకటి ఉంటుంది, కానీ కన్సూమర్స్కు తగిన టైంలో వాళ్ళకి మరి చేరుకోలేకపోయిందో ఇన్ఫర్మేషను, అలాంటి వాళ్ళు రాకున్నా పర్లేదు. రేపు ఆన్లైన్లో కానీ లేకపోతే మనం నేరుగా వచ్చేసి మా ఆఫీస్కైనా కంప్లైంట్ చేయవచ్చు. లేదనుకుంటే మనకు అందరికీ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, దాంట్లో వాట్సాప్ తీసేసి వాట్సాప్లో కూడా మాకు పంపించినా కానీ దాని మీద తగిన చర్యలు మేము తీసుకుంటాం. ఏ ఏఈ అయినా కానీ, ఏ ఈడీ అయినా కానీ ఇన్ టైంలో కన్సూమర్స్కు వాళ్ళ పనులు సక్రమంగా చేయకపోతే, అంటే మనకు సిటిజన్ చార్ట్ అని ఒకటి ఉంటుంది. ఆ చార్ట్ ప్రకారంగా ఈ పలానా పని ఇంతకాలంలో చేయాలి అని ఒకటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. దాన్ని ఒకవేళ వాళ్ళు డివియేట్ చేస్తే మాత్రం వాళ్ళ మీద మేము తగిన పెనాల్టీసే కానీ, యాక్షన్సే కానీ తదితర కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి అవన్నీ రాకుండా వాళ్ళు కూడా ముందస్తు చర్యగా కన్సూమర్స్కి అనుకున్న తడువుగానే ఇన్ టైంలో అన్ని సర్వీసెస్ ఇస్తారని ఆశిస్తూ, ఇక ముందు కన్సూమర్స్ అయినా కానీ డిపార్ట్మెంట్ వాళ్ళైనా కానీ ఒకరికొకరు కోఆపరేట్ చేసుకొని ముందుకు పోతేనే మన యాక్టివిటీస్ అనేది సక్సెస్ఫుల్గా ఉంటాయి. కాబట్టి వాటిని మనం దృష్టిలో పెట్టుకొని మరి ఈ కార్యక్రమాలు చేసుకుంటే బాగుంటుంది. సో ఈరోజు మా సీజర్ ఆఫ్ ఈ మీటింగ్లో మాత్రం మాకు నిల్ కంప్లైంట్స్ అని చెప్పుకోవచ్చు. సో అందుకు ఈ సబ్ డివిజన్ని మరి మనము మెచ్చుకోక తప్పడం లేదు. ఇలాగే ఇదే మెయింటైన్ చేస్తూ ఫర్దర్గా కన్సూమర్స్ అందరికీ కూడా తగిన న్యాయం చేస్తారని కోరుకుంటూ మీ దగ్గర మేము సెలవు తీసుకుంటున్నాం. Thank you very much.